ఇవాళ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు మాజీ సీఎం కేసీఆర్. అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కేసీఆర్తో ప్రమాణం చేయించనున్నారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ ఆహ్వానించారు. అయితే వ్యవసాయ క్షేత్రంలో ప్రమాదవశాత్తు బాత్రూంలో జారిపడడం, ఆ తర్వాత తుంటి ఆపరేషన్ కావడంతో గత కొన్ని రోజులుగా ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటున్నారు కేసీఆర్. ప్రస్తుతం ఆయన కర్ర సాయంతో నడవగలుగుతున్నారు. సర్జరీ తర్వాత కోలుకున్న ఆయన ఇవాళ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు శాసనసభకు చేరుకోనున్న బీఆర్ఎస్ అధినేత ముందుగా ప్రతిపక్ష నేత ఛాంబర్లో పూజలు చేస్తారు. అనంతరం స్పీకర్ గడ్డం ప్రసాద్ సమక్షంలో కేసీఆర్ గజ్వేల్ ఎమ్మెల్యేగా ప్రమాణం చేస్తారు. ఆ తర్వాత బీఆర్ఎస్ ఎల్పీ నేతగా బాధ్యతలు చేపడతారు. మరికొన్ని రోజుల్లోనే కేసీఆర్ జనంలోకి వస్తారని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు.